శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 60వ శ్లోకము. చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభా. చరాచర జగన్నాథ ఈ నామము ఎముకల పటుత్వానికి, కీళ్లవాతం పోగొట్టుకోవడానికి. చరాచర రూపమగు జగత్తునకు అధినాయిక అయిన లలితామాతకు నమస్కారము. చక్రరాజ నికేతన ఈ నామము ఉబ్బస వ్యాధి, దగ్గు తగ్గించుకోవడానికి. శ్రీచక్రం తన నివాస స్థానంగా చేసుకుని యోగుల సహస్రార కమలంలో కొలువుదీరి ఉండు శ్రీచక్ర అధిష్టాత్రి అయిన లలితామాతకు నమస్కారము. పార్వతీ ఈ నామము శీఘ్రముగా వివాహం అవడానికి, భార్యాభర్తల విభేదాలు తొలగడానికి. మేనకా హిమవంతులు చేసిన తపఃఫలితముగా తన అంశతో వారికి పుత్రికగా జన్మించి పర్వతపుత్రికై పార్వతిగా పిలువబడుచున్న లలితామాతకు నమస్కారము. పద్మనయన ఈ నామము చెడు త్రోవలో పడి పాడైపోతున్న పిల్లలని సరైన మార్గంలోనికి మార్చుకోవడానికి, అనుకున్న విద్య అభ్యసించడానికి. తామర పువ్వు వలె విశాలమైన ఆహ్లాదభరితమైన నయనములు కలిగిన లలితామాతకు నమస్కారము. పద్మరాగ సమప్రభ ఈ నామము సంతాన ప్రాప్తికి, మూల వ్యాధులు తొలగించుకోవడానికి. పద్మరాగమణుల అరుణకాంతి అనగా ఎర్రనైన కెంపుల కాంతికి సమానమైన ప్రకాశము కలిగి సకల చరాచర సృష్టికి మూలము అయిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.